హాయ్ ఫ్రెండ్స్, పర్లేదురా పర్లేదురా. Hi friends, good morning, welcome to Honey ఇంటి ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారని అయితే చాలా బాగున్నాను. జస్ట్ ఇప్పుడే కింద వాకలు అయితే కడిగేసి అయితే ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను. ఇంకా స్కూల్లో కూడా ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందన్నారండి. పేరెంట్స్ మీటింగ్ కూడా వెళ్ళాలి, 10 కల్లా వెళ్ళాలి. ఇంకా లంచ్ కూడా సింపుల్గా చేస్తాను. స్కూల్లో కూడా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ కదా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. వీళ్ళని అయితే స్కూల్కి పంపేసి, ఈరోజు లక్షవారం కదండి, ఇంట్లో దీపం కూడా పెట్టుకోవాలి. స్కూల్కి పంపేసిన తర్వాత అయితే ఇంకా దీపం పెట్టుకుని నేను రెడీ అయ్యి లంచ్ చేసేసి స్కూల్కి అయితే వెళ్తాను. పేరెంట్స్ మీటింగ్ ఉందన్నారు కదా, పేరెంట్స్ మీటింగ్ ఉందన్నారు కదా, ఏం చెప్తారు?
గేమ్స్.
గేమ్స్ ఆడిస్తారంటే అండి స్కూల్లోని. ఏ గేమ్స్ ఆడిస్తారు చెప్పు, ఏ గేమ్స్ ఆడిస్తారు చెప్పు.
తెలీదు. తెలీదు.
ఏంటి
సార్ చెప్తాను.
సార్ చెప్తారా? నీకు తెలీదా? నువ్వు ఆడతా మరి గేమ్స్ ఆడతావా? నువ్వు గేమ్స్ ఆడతానంటే నేను వస్తాను స్కూల్కి, లేకపోతే రాను.
అందరూ ఆడాలి, ఫ్రెండ్స్తో ఆడాలి, పేరెంట్స్తో ఆడాలి.
ఆడతావా? మరి ఆడతా నువ్వు?
నువ్వు ఆడతావా?
నేను ఆడతాను, నువ్వు ఆడతావా? హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు,
హాయ్. లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, పాపకైతే జల్లేసేస్తారు, స్కూల్ టైం అయిపోతుంది కదా. చెల్లి బ్యాగ్లో కూడా ఎట్టి బ్రేక్ బాక్స్ పెట్టేస్తా. చెల్లి బ్యాగ్లో, నీ బ్యాగ్లో వాటర్ బాటిల్ అయి పెట్టుకున్నావా? పెద్ద వాటర్ బాటిల్ లంచ్ బాక్స్లో పెడతాను. బాగా చదువుకోండి, స్కూల్కి వెళ్ళిపోవడం కాదు, చదవండి, అర్థమవుతుందా? సరే దా, టైం అవుతుందా? చెల్లి రాలేదు ఇంకని. దా. డాడీ బ్యాగ్ ఎవరు పట్టుకెళ్తారు? ఈ బ్యాగ్ మా ఆయనదండి, పట్టుకోర్ష చూపిస్తాను. ఈ బ్యాగ్ మా ఆయనది, అంటే క్యాంప్ బ్యాగ్. క్యాంప్ వెళ్తూ ఉంటారు లక్షవారం లక్షవారం అయితే క్యాంప్ వెళ్తారండి. క్యాంప్ వెళ్ళినప్పుడు అలా బ్యాగ్ పట్టుకెళ్తారన్నమాట. చెల్లేది ఇంకా రాలేదే. హనీ హనీ
బాయ్.
ఉండు, చెల్లి వస్తుంది హర్ష. హనీ రావాలి, టైం అవుతుంది. పైకి వెళ్ళిందండి, వాష్రూమ్కి వెళ్ళింది. దా, టైం అవుతుందా? నీకు స్కూల్కి వెళ్ళే టైంలో గుర్తుకొస్తుందా?
బాయ్.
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 బాయ్. ఏంటి?
అయిపోయిన వెంటనే
వచ్చా, వస్తాను. బాయ్.
బాయ్ మా.
బాయ్.
తొందరగా వచ్చేయాలి.
అలాగే. ఇది చూడండి, సింపుల్గా పెట్టేశారు ముగ్గు అయితే, వాకులు అది కడిగా. ఈరోజైతే ఆయనకి క్యాంప్ అండి, లక్షవారం. సాయంత్రం వచ్చేటప్పుడు 6 అయిపోతుంది నాకు తెలిసి. సాయంత్రం కూడా పిల్లల్ని కూడా నేనే తీసుకురావాలంటే సాయంత్రం వెళ్ళి. ఇంకా చూసారా, అన్నీ అయితే క్లీన్ చేసి మడత పెట్టేసి పక్కన పెట్టేయాలి. పిల్లలకైతే టిఫిన్ ఏమీ చేయలేదండి. నైట్ అన్నం ఉంటే పెరిగేసి అయితే తినేస్తారు. మా పిల్లలు పెరుగన్నం తింటారండి. మాకు టిఫిన్ ఏ కావాలంటే అసలు ఎప్పుడు అడగరు, అన్నం పెట్టినా తింటారు. ఇంకా పెరిగేసుకుని అన్నం అయితే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా నా పనిలో దిగి స్కూల్కి అయితే వెళ్ళాలి. చూసారా, మా పాప నేను వస్తానా లేదని పదిసార్లు అడుగుతుంది, అమ్మ త్వరగా రా త్వరగా రా అనేసి. నేనేమో 10కి వెళ్దాం అనుకున్నాను, వాళ్ళు ఏమో 9:30 కల్లా రమ్మన్నారు. చుట్టాలు వచ్చారండి. ఏం కావాలి? మా పక్కింటి అమ్మాయి, ఈ అమ్మాయి లలిత, వాళ్ళ అమ్మాయి నా పక్కన ఉంటుంది అన్నమాట లలిత, వాళ్ళ అమ్మాయి. నీ పేరేంటి? సిరియా. ఏ ఇలా వచ్చే స్కూల్కి వెళ్ళేదా? ఎవరు పేరెంట్స్ మీటింగ్కా? 10కి వెళ్తే సరిపోతుంది. మీరు స్కూల్కి వెళ్ళిపోయండి. హనీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. హనీ హర్ష కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. మీ మమ్మీని 10కి మీ క్యారేజ్ పట్టుకుని వెళ్ళమని సరిపోతుంది. నేను 10కి వెళ్తాను. వెళ్ళేటప్పుడు పిలవమని చెప్పు మీ మమ్మీని, ఇద్దరం కలిసి వెళ్తాము. వెళ్ళేటప్పుడు పిలవమను. ఏ? ఇంకా వంట అయితే మొదలు పెట్టేస్తాను. కర్రీ అది చేస్తే లేట్ అయిపోతుంది కదండి, ఇంకా వెజిటేబుల్ రైస్ లాగా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను సింపుల్గా.
ఇలా చేసేస్తే ఏంటంటే మనకి కర్రీ చేసుకునే పని కూడా కొంచెం తగ్గుతుంది. అప్పుడు చాలా టైం అయిపోయింది. టైం చూపిస్తాను ఒకసారి చూడండి. 10 కల్లా వెళ్దాం అనుకున్నాను, అప్పుడే 9:30 అయిపోయింది. అసలు 9:30కి రమ్మన్నారు, నేను ఇంకా 10కి వెళ్దాం అనేసి ఇంకా అయిపోయాను. ఇంక ఇల్లు అంతా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఇందులో అల్లం పేస్ట్ చాలా సింపుల్గా చేస్తున్నానండి. క్యారెట్, టమాటా, బఠానీ, బంగాళదుంప, ఆనియన్స్, అంతేనే. ఇంకా మనకి బిర్యానీకి సంబంధించిన సామాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. టైం అయిపోతుంది ఒకవైపు. మా మొక్క చిట్టి గులాబీలండి, రోజైతే కట్ చేస్తాను. ఏతపుని పెట్టుకుంటాను. కరెంట్ అయితే ఇప్పుడే పోయింది ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే అయిపోయింది. బాక్సులు పెట్టేసి స్కూల్కి అయితే వెళ్తాను. పక్కింటి అమ్మాయి కూడా పిలిచేస్తుంది, టైం అయిపోతుంది త్వరగా రాని. ఇంకా క్యారెట్ సదిరేసి అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చూసారా రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూపిస్తాను రండి. కనిపిస్తుందా? చాలా పొడి పొడిగా అయితే వచ్చింది రైస్. బాక్సులో సదిరేద్దాం ఇప్పుడైతే. పెరుగు అయితే లేదు ఫ్రెండ్స్, నేను పెరుగు తెప్పించడం అయితే మర్చిపోయాను, అసలు గుర్తులేదు నాకు. అసలు వెజిటేబుల్ రైస్ చేస్తానని అనుకోలేదు, అందుకే గుర్తు తెప్పించలేదు నేను. ఇలాగే పెట్టేస్తున్నాను, ఉట్టిగా తినేస్తారు. ఎంత వండేసావు అనుకుంటారేమో, ఇది ఇప్పటికీ సాయంత్రానికి మా ఆయన వచ్చిందాక కూడా తింటారు, అందుకే కొంచెం ఎక్కువ ఉంటాను నేను. Okay friends.
Variations ఉన్నాయి కదా సార్, 4 టైప్స్ వచ్చాయి సార్. ప్రోగ్రెస్ 4 టైప్స్ ఉన్నాయి.
4 పేజెస్ వస్తుంది, టోటల్ 8 పేజెస్ వస్తుంది.
ఓకే, ఇది ఒకటి.
అది బుక్ అయితే.
ఏవాడో జల్దీ ఆడువా.
Intact or not. రేపు ఉదయం మళ్ళీ చెక్ చేస్తాను, పువ్వు పువ్వులా ఉందా లేదా, మొగ్గ మొగ్గలా ఉందా లేదా చేసి చూస్తాను. Understand? Keep it intact.
అలా పట్టుకోండి. హర్ష, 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 రోజు చూపించు, చూపించు ఫ్లవర్.
Now is the time to honor.
అలాగనైతే ఫ్రెండ్స్ బట్టలు అయితే ఆరేసేసాను. వెళ్ళేటప్పుడే మిషన్ వేసి వెళ్ళాను కదా, వచ్చేటప్పటికి అయిపోయాయి. బట్టలు అయితే ఆరేసేసాను. ఇంకా పైన అయితే వచ్చినట్టు బట్టలు అయితే వేసేసానండి. వచ్చి ఇప్పుడైతే తింటున్నాను. టైం అయితే 3 అయింది, ఇప్పుడైతే తింటున్నాను. ఆకలి కూడా చచ్చిపోయిన, ఆకలి కూడా ఎట్లా సరిగ్గాని అయితే చాలా అలసిపోయాను ఫ్రెండ్స్. ఎప్పుడు 10కి వెళ్ళాను, 3 అయింది వచ్చింది ఇంటికి వచ్చేటప్పటికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే తినేస్తాను. మొత్తం ఏం తినకపోతే గ్యాస్ట్రిక్ నొప్పి అయితే నాకు ముందు మొదలైపోతుంది ఖాళీ కడుపుతూ ఉంటేని. ఇంకా తినేసి గిన్నెలు అవి కడుక్కోవాలి.
ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాలేదు, వెళ్ళి తీసుకురావాలి. ఆయన వచ్చేటప్పుడు లేట్ అయిపోతుంది అన్నారు కాబట్టి నేను వెళ్ళి తీసుకురావాలి. భోజనం చేసేసి అయితే 4:30 ఆ టైంకి అయితే వెళ్ళి తీసుకొస్తాను నేను స్కూల్కి వెళ్ళి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్.